దాదాపుగా ఆర్డిటి, ఎఫ్సిఆర్ఏ నిలుపుదల చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు మరి ప్రతి ఒక్క ప్రోగ్రాంలో ముందుండి నడిపించడం జరిగింది. మరి ఈరోజు కూడా రౌండ్ టేబుల్ సమావేశానికి ఆయన అందరి అభిప్రాయాలతో ప్రణాళికను సిద్ధం చేయడము, అదందరూ కూడా రాజకీయ పార్టీలందరి సమక్షంలో ఈరోజు తెలియపడడం జరిగింది. మరి ఆ కార్యక్రమాలకు ఉరవకొండ నియోజకవర్గం నుంచి అదేవిధంగా ఒక ఎక్స్ ఆర్డిటి ఎంప్లాయీగా దాదాపుగా 16 సంవత్సరాలుగా నేను సంస్థలో సేవలు అందించడం జరిగింది. ధర్మవరము, మామిడిపల్లి, నల్లమాడ, బుక్కసం ఇవన్నీ పేద ప్రజలతో, ఫాదర్ ఫెర్రర్తో, అదేవిధంగా మాంచో సార్తో కలిసి ప్రజలకు సేవ చేసే దాంట్లో నేను పాలు పంచుకొని చేయడం అనేది కూడా జరిగింది. మరి అందులో భాగంగానే ఈరోజు మనకు స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయినా కూడా రాజకీయ నాయకులు ప్రేమతో ఎన్నడూ మనకి సేవలు అందించలేదు. కేవలం రాజ్యాంగం రచించిన ఎస్సీ ఎస్టీలకు ఉన్న ఆ స్థానాలకు సంబంధించి మాత్రమే వాళ్ళు సేవలు చేయడం అనేది జరిగింది. అంతేగాని మన ప్రేమతో మనల్ని రాజకీయంగాను, ఆర్థికంగాను, సామాజికంగాను బలం చేకూర్చే విధంగా చేయడం లేదు. ఎందుకంటే ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు వచ్చి మేమందరూ మద్దతు తెలుపుతామని చెప్పేసి చెప్పడం అనేది కూడా సంతోషకరమే. కానీ వాళ్ళు ఎంతవరకు సహకరిస్తారు, వాళ్ళు ఎంతవరకు పార్టీలకు అనుకూలంగా ముందుకు వస్తారనేది తెలియకపోవచ్చు. కానీ మనం మొన్న 12వ తారీఖు, 15వ తారీఖున ప్రతి ఒక్క పల్లె నుంచి, అట్టడుగు వర్గాల నుంచి, గ్రామాల నుంచి ప్రజలు, మహిళలు ప్రతి ఒక్కరూ వచ్చి అనంతపురం జిల్లాలో ఒక నినాదం ఇవ్వడం జరిగింది. ఆర్డిటి ఉంటేనే మేము, ఆర్డిటి లేకపోతే మేము లేము అని చెప్పేసి మహిళలు, ప్రజలు ప్రతి ఒక్కరూ రావడం జరిగింది. ఆ ప్రజానీకానికి రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరూ వాళ్ళ గుండెల్లో గుబులు పుట్టింది. ఎందుకంటే మనమును పరిపాలిస్తున్నది ప్రజల కోసము, ప్రజలు ఓట్లు వేస్తేనే వాళ్ళు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అవుతారు. అదే కానీ మరి మనమును విస్మరిస్తే వాళ్ళ గతి ఏమవుతుందో మన అందరూ తెలుసు. మరి అందులో భాగంగానే మరి మన రాష్ట్రంలో, మన జిల్లాల్లో ఉన్నటువంటి అభివృద్ధి, మన ప్రజలు, మరి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రజల యొక్క స్థితిగతులు, అభివృద్ధిని చూస్తే ఇక్కడ అర్థమవుతుంది ఏమంటే, 56 సంవత్సరాలుగా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ని ఏర్పాటు చేసినటువంటి ఫాదర్ ఫెర్రర్ గారు, ఆయన కుమారుడు మాంచో ఫెర్రర్ గారు సేవలు మనందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే మిగతా జిల్లాల్లో ఉన్న ఎస్సీ ఎస్టీలు అనంతపురం జిల్లాలో ఉన్న ఎస్సీ ఎస్టీలకి తేడా గమనిస్తుంది. ఇక్కడ మన ప్రజలు కూడా సంస్థ ద్వారా ఈరోజు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా కూడా ఎదుగుతున్నారంటే దానికి కారణము ఫాదర్ ఫెర్రర్ ఊరూరు తిరిగి ఆర్డిటి స్థాపించి ఆయన సేవల ద్వారా ఈరోజు మనమందరము మన పిల్లలు ఉద్యోగస్తులు కావడం అన్ని రకాలుగా ముందున్నారు. మరి అటువంటి సంస్థను మన కేంద్ర ప్రభుత్వం అనేటి రాజకీయ బీజేపీ కుట్ర పన్ని అనంతపురం జిల్లాలో ఆర్డిటీలు లేకుండా చేస్తాము అనడం జరిగింది. చేప కింద నీరులాగా ఇంతకు ముందు మన లాయర్లు ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది. ఆర్ఎస్ఎస్, బీజేపీ, బజరంగ్ దళ్ ప్రతి ఒక్క సంస్థలో, అనుబంధ బీజేపీ సంస్థల్లో టీచర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, ప్రతి ఒక్క ఉద్యోగస్తులు కూడా ఈరోజు గ్రామంలో ఉంటూ ఎస్సీ ఎస్టీలను ఎక్కడికక్కడే అణగదొక్కాలనే ఒక ఉద్దేశంతో రాజకీయ భవిష్యత్తు లేకుండా వీళ్ళు అభివృద్ధి కాకుండా ఉండాలని చెప్పేసి అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనువాద రాజకీయాలను తీసుకురావాలనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు బీజేపీ పార్టీ యోచిస్తుంది. ఈరోజు ఇక్కడ రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది, ఆర్డిటిని అంతం చేస్తే అనంతపురం జిల్లాలో అల్లకల్లోలం అవుతుందనే ఉద్దేశం మనము తెలియజేయడం జరిగింది 15వ తేదీన. అదేవిధంగా ఈరోజు అన్ని అఖిలపక్ష కమిటీలు, రాజకీయ నాయకులు కలిసి వచ్చే ప్రతి ఒక్కరితోన మనమందరము ముక్త కంఠంతో ఏవైతే రస్తా రోకులు ఉన్నాయో, ఏవైతే రైలు రోకులు ఉన్నాయో, మరి ఎక్కడెక్కడే ఆ ఉధృతంగా చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే బీజేపీకి మనం ఈ చిన్న చిన్న కార్యక్రమాలు చేసినా చీమ కుట్టినంత కూడా ఉండదు. మరి ఉధృతంగా ఉద్యమాల్ని లేవనెత్తాలి. అదేవిధంగా వీలైతే కూడా మన పెద్దలు ఇంతకు ముందు చెప్పారు, ఢిల్లీలో కూడా ప్రణాళిక రచించి అక్కడ కూడా ఉద్యమాలు చేయాలని చెప్పేసి నిర్ణయించినారు. వాటన్నిటికీ మేమందరము ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి మా వంతుగా ప్రజానీకాన్ని, ఎస్సీ ఎస్టీలను, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలను, ఆర్డిటిని అభిమానించే ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకొచ్చే విధంగా మేము ముందుంటామని, మరి అన్ని రాజకీయ నాయకులను ప్రతి ఒక్కరిని కలుపుకొని ఈ ఉధృతంలో మన సాగి అనిల్ గారి వెంట ఉండి నడిపిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగిస్తున్నా. జై ఫాదర్ ఫెర్రర్, జై ఫాదర్ ఫెర్రర్.
జై జై ఫాదర్ ఫెర్రర్.